Welcome to Naveen Tiktalker channel. ఈరోజు అయితే సంగమేశ్వరం ఆలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. మామూలుగా అయితే గర్భగుడి అయితే పూర్తిగా నీట మునగడం అయితే జరిగింది. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పైన ఉన్నటువంటి గుడి దగ్గర నేను ఉండడం జరిగింది. భక్తాదులు కొంతమంది వచ్చి బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఇక్కడికి వచ్చేసి. చూడండి, మామూలుగా యాక్చువల్గా అయితే ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 500 నుంచి 600 మీటర్ల దూరంలో గుడి అనేది కనిపించేది. ఆ గుడి అయితే కనపడడం లేదు, పూర్తిగా మునిగిపోయింది. ఏమాత్రం గుడి అనేది బయటపడకుండా పూర్తిగా అయితే మునిగిపోవడం జరిగింది. సప్త నదులు కలిసేటువంటి ప్రదేశం సంగమేశ్వరం కదా. చూడండి, ఎటు చూసినా నీళ్ళే. అంటే మనకు శ్రీశైలంలో దాదాపుగా 870 అడుగులు నీరు రావడం వలన ఈ యొక్క సంగమేశ్వరం ఆలయం అనేది మునిగిపోవడం జరిగింది. చూడండి, చాలామంది బాగా ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. అంటే నీటి ప్రవాహాన్ని చూసి బాగా ఎంజాయ్ చేయడం కోసం. గుడి మునిగిపోయింది కదా, మళ్ళీ దాదాపు ఒక 6 నుంచి 8 నెలల పాటు, 6 నెలలు 8 నెలలు అంటూ ఉండదులేండి, ఒక 3-4 నెలల పాటు సంగమేశ్వరుడు నీట మునిగి అయితే ఉంటాడు. మళ్ళీ తర్వాత బయటపడిన తర్వాత సంగమేశ్వరునికి ప్రత్యేకంగా పూజలు చేయడము ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇది చాలా కాలంగా ఇట్లే వస్తుందన్నమాట. అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం ఈ యొక్క శ్రీశైలం బ్యాక్ వాటరు రావడం వల్లనే సంగమేశ్వరుని ఆలయం అనేది మునిగిపోవడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు నేను పైన ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయాన్ని దర్శించుకొని ఈ యొక్క నీరు ఎంతవరకు వచ్చింది, గుడి మునిగిందా లేదా అని చూడడానికి అయితే వచ్చాను. నేను కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడికి వచ్చి. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క సంగమేశ్వరుని ఆలయము అంటే మునగనప్పుడు ఎలా ఉంటుంది, మునిగినప్పుడు ఎలా ఉంటుంది అనేది తేడా చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు. మీరు కూడా అలాగే ఇక్కడికి వచ్చి చూడండి.